సండే అని మా వారికి బయటికి వెళ్ళి మటన్ తీసురమ్మంటే చేపలు తీసుకొచ్చారు. మా వారు చేపలు తెమ్మన్నప్పుడు మటన్ తెస్తారు, మటన్ తెమ్మన్నప్పుడు చేపలు తెస్తారు. మటన్ మొన్నే కదా తినింది, వాళ్ళు చేపలు తెద్దాంలే అని చెప్పేసి తెచ్చాను అంటే తెస్తే తెచ్చారులే, ఇది కడగాలంటే పెద్ద టాస్క్, స్మెల్ రాకుండా ఉండాలి. అది కూడా చందవలస చేపలు, ముళ్ళు అయితే ఉండదు. శుభ్రంగా కడుక్కొని చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి కడగటానికి నిమ్మకాయ అలాగే ఉప్పు కొద్దిగా పెరుగు వేసి వన్ బై వన్ వేస్తూ ఒక రెండు బకెట్లు వేసి నీళ్ళు ఒక్కొక్క ముక్క బాగా రుద్దేసి అన్నీ ఒక వన్ బై వన్ వేసి బాగా రుద్ది కడగాలి. అప్పుడే చేపలు నీట్గా ఉంటాయి, కర్రీ కూడా బాగుంటుంది. ఈ చేపల కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది ఫుల్ వీడియో అయితే పెడతాను. ఇంతకుముందు చేపల కర్రీ చేసేదే రాదు, మా అమ్మ దగ్గర నేర్చుకున్నా నేను. ఇక్కడ వచ్చేసి ఈ కడుగుతుంటేనే నాకు ముళ్ళు గుచ్చుకుంది చేతిలో. అసలు అంటే అలవాటు ఎక్కువ లేదు నాకు చేపలు కడగటం, బాగానే చేస్తాను కానీ అమ్మ దగ్గర అయితే నేర్చుకొని ఆ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్తారు మా వారు, అలా చేయన్నారు. కొన్ని అయితే చేపలు కూర కోసం కొన్ని కొన్ని ఫ్రైకి పెట్టాను. మా చిన్నోడేమో ఫ్రై తింటాడు, మా వారు నేను కర్రీ అయితే తింటాము. అందుకోసం అనేసి కర్రీ అయితే స్టార్ట్ చేశాను. మీ సండే స్పెషల్ ఏంటి ఇవాళ? చికెనా, మటనా, ఫిషా? కామెంట్ చేయండి. దాంతోపాటు ఒక లైక్ వెళ్ళి.